విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, ఈరోజు మీకు మూడు ప్రాముఖ్యమైన విషయాలు చెప్పాలని మీ ముందుకు వచ్చా. వాటి నిమిత్తము మొదటగా మీరు ప్రార్థన చేయండి. రెండవది, ప్రభువు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది సహకరించండి. మొదటిది, గడిచిన మార్చి నెల 19వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టులో ఒక పిల్లు వేశాం. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యము, పిల్ నెంబర్ 55/2025 నమోదు అయింది. ఈ పిల్లు మనం ఎందుకు వేసామంటే, హేట్ స్పీచెస్ మీద మనం ఈ పిల్లు వేసాం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొట్టే దూషణలు చేస్తున్నారు, అసభ్యకరమైన దైవ దూషణలు చేస్తూ హిందువులు, ముస్లింలు, క్రైస్తవుల మధ్య, ఇతర మతస్థులు, కులస్తుల మధ్య విద్వేషాలు సృష్టించే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని అనేకమైన ఆధారాలతో మనం ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాన్ని గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో వేశాం. అయితే గౌరవ హైకోర్టు వారు మనం సమర్పించిన క్లియర్ కట్గా ఉన్న ఎవిడెన్సెస్ని వేటిని పరిగణలోకి తీసుకోకుండా న్యాయదేవతకు గంతలు కట్టినట్లే ఆల్రెడీ గతంలో ఉన్న భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవనీయులు శ్రీ డివై చంద్రచూడ్ గారు గౌరవ సుప్రీంకోర్టులో ఉన్న న్యాయదేవతకు గంతలు విప్పితే, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో ఉన్న న్యాయదేవతకు గంతలు కట్టారు, అలాంటి తీర్పునిచ్చారు. దీని మీద మనం గౌరవ సుప్రీంకోర్టులో సవాల్ చేశాం. ప్రస్తుతం డైరీ నెంబర్ పరిధిలో ఉంది. ఇది సుప్రీంకోర్టు యాప్. ఇది ఈ యాప్లో మనం కనుక కేసు స్టాటస్లోకి వెళ్తే మన నెంబరు 17352 కొడితే ఇదిగో చూడండి, మనం వేసిన కేసు తాలూకా. ఈ కింద ఇక్కడున్న వాళ్ళందరూ ప్రతివాదులు, ఇక్కడున్న మనం అన్నమాట. ప్రస్తుతం డైరీ నెంబర్లో ఉంది. గత 2 నెలల నుంచి ఈ ప్రాసెస్ జరుగుతుంది. కొన్ని రిటర్న్ అవుతాం, కొన్ని రీసబ్మిట్ చేయటం, వీడియోలు సబ్మిట్ చేయటం అనేది గౌరవ సుప్రీంకోర్టు అంటే చాలా పెద్ద ప్రాసెస్. దీనికి మీరందరూ ఆర్థికంగా సహకరించారు. అయితే ఇంకా ఆర్థిక వనరులు అవసరం. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. లోకల్ గౌరవ హైకోర్టులో మనం వేసిన పిల్లు మా సొంత ఖర్చులతో వేసాం. సుమారు 1,27,000 రూపాయలైంది. ఈ జనవరి 5వ తారీఖు నుండి 10వ తారీఖు నుండి మార్చి 19వ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో వేసిన ఈ పిల్లుకు సంబంధించి 1,27,000 రూపాయల దాకా అయింది. అయితే ఆ డబ్బులు ఎవరిని అడగల, మేమే వేసుకున్నాం. ఇక అది డిస్మిస్ అవ్వడం వలన మనం సుప్రీంకోర్టులో సవాల్ చేసాం. దీనికి నేను మిమ్మల్ని అందరినీ ఆర్థిక సహాయము చేయమని ప్రార్థన చేయండి. మొదట దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే సహాయం చేయమని పెట్టాను. మీరు దగ్గర దగ్గరగా ఈ కేసు విషయంలో ఒక 69,000 రూపాయలు పంపించారు. అవన్నీ దేవుడి కృపతో ప్రాథమికంగా సుప్రీంకోర్టులో వేయవలసిన వాటికి ఇదైంది. వీటిలో మేము కొంత ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకున్నాం. దీనికి కూడా మరలా మీరు ఆర్థికంగా సహకరించాలి. ఇది మొదటిది. రెండవది వచ్చేసి ఇప్పుడు ఏదైతే నేను తమ్నేల్ చేశానో దైవజనులు చింతాడ ఆనంద్ పాల్, ప్రస్తుతం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ హైకోర్టు సింగిల్ బెంచ్, గౌరవ సుప్రీంకోర్టు డివిజన్ బెంచ్ తీర్పుకు వ్యతిరేకముగా ఒక వ్యక్తి తన మతం మార్చుకోవచ్చు కానీ కులం మార్చుకోకూడదనే తీర్పుకు వ్యతిరేకంగా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సింగిల్ బెంచ్ న్యాయమూర్తి వారు మరి ఎస్సీ ఎస్టీ కేసులో ముద్దాయిలకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. దీనిని కూడా మనం గౌరవ సుప్రీంకోర్టులో సవాల్ చేశాం. మీ అందరి ప్రార్థనలు బట్టి ఇది చాలా త్వరగా నంబరు, డైరీ నెంబర్ అయింది. మరలా చెప్తున్నాను, ఇదిగో ఇది సుప్రీంకోర్టు యాప్.
దేవా, మాటల సహాయపరచమని ప్రార్థన చేస్తున్నాను. దేవా,
ఇక్కడ మన నెంబర్ కనుక కొడితే
సమకూర్చండి, రక్తాన్ని ప్రోక్షించండి. వాటి
26891, 26891 నెంబర్ కొడితే ఇదిగో చూడండి, ఎవరైతే బాధిత పాస్టర్ గారు ఉన్నారో ఆనంద్, చింతాడ ఆనంద్ అని ఉండిద్ది, కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని ఉంటుంది. ప్రస్తుతం దేవుని మహాకృపతో ఇది కూడా గౌరవ సుప్రీంకోర్టులో డైరీ నెంబర్ అయింది. మేబీ 1 or 2 వీక్స్లో బిఫోర్ వెకేషన్స్ కానీ ఆఫ్టర్ వెకేషన్స్ కానీ SLP number, criminal SLP number అవుతుంది. ఇవి రెండు కేసులు మనం గౌరవ సుప్రీంకోర్టు తలుపులు తట్టాము. ఇంకా మెయిన్ నెంబర్ అయితే మనది అడ్మిట్ అవుతుంది. వీటికి కూడా మీరు ఈ రెండవ కేసుకు కూడా మీరు సుమారు 62,000 రూపాయలు పంపించారు. ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టులో రెండు కేసులు మన పెండింగ్ ఉండే. ఒకటి హేట్ స్పీచెస్ మీద సోషల్ మీడియాలో యేసు ప్రభు వారిని, మరియమ్మ తల్లి గారిని, యెహోవా దేవుణ్ణి, బైబిల్ని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, క్రైస్తవులను, పాస్టర్లను, వారి భార్యలను అసభ్యకరంగా దూషిస్తున్న ఈ దేశ ద్రోహుల మీద, ఆంధ్ర తెలంగాణలో ఉన్న యూట్యూబ్ బెగ్గర్స్, మతోన్మాద ఉగ్రవాద తీవ్రవాదుల మీద మనం గౌరవ సుప్రీంకోర్టులో, గౌరవ హైకోర్టులు ఇచ్చిన తీర్పులకు వ్యతిరేకంగా సవాల్ చేశాం. ప్రస్తుతం ఈ రెండు డైరీ నెంబర్ పరిధిలో ఉంది. ఇంకా మెయిన్ నెంబర్లు అవుతాయి, చాలా ఖర్చు ఉంది. ఇప్పుడు ఒక సమస్య అయితే మేమే పెట్టుకుంటాం. రెండు రాష్ట్రాల్లో ఉన్న ఏ సమస్య అయినా Christian joint action committee CJAC దృష్టికి వస్తుంది. దీనికి దేవుని కృపను బట్టి నాకు సంబంధించిన ఆత్మీయ మినిస్ట్రీ నుండి కూడా కొన్ని లక్షల రూపాయలే నేను ఖర్చు పెట్టాను. నావి ఖర్చు పెట్టాము, మా టీము ఖర్చు పెట్టింది. అయితే ఇక ఇది ఖర్చు పెరుగుతుంది కాబట్టి మరలా నేను మీ ముందుకు వచ్చా ఈ రెండు కేసుల విషయమై. కాబట్టి మీరు ఆర్థికంగా సహాయపడండి. మీరు Christian joint action committee CJAC చేస్తున్న, BHARATH TV ద్వారా చేస్తున్న దేశ సమగ్రత కొరకు రాజ్యాంగంలో ప్రతి భారతీయుడు కల్పించిన హక్కులను కాపాడటానికి, క్రైస్తవుల హక్కులను, దళిత క్రైస్తవుల హక్కులను, దళిత హక్కులను కాపాడటానికి న్యాయ పోరాటం చేస్తున్న న్యాయస్థానాల్లో న్యాయ వ్యవస్థ ద్వారా పోరాటం చేస్తున్న ఈ పోరాటానికి ఆర్థికంగా మీరు సహకరించండి. మొదట ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే, ప్రభు చెబితే ఆర్థికంగా సహకరించండి. మరి Christian Joint Action Committee CJAC PhonePe number 7989344122. మరలా చెప్తున్నాను, Christian Joint Action Committee CJAC account number 7989344122. ఈ నెంబర్కు మీరు ప్రేమపూర్వకమైన గుప్పిళ్ళు విప్పండి. ఇంకా మనకి మెయిన్ నెంబర్లు అవటమే తరువాయి. ఇక మెయిన్ నెంబర్లు అయినాయి అంటే మాత్రం దేవుని కృప మనకు ఉంటుంది. ఎందుకంటే మన అనేకమైన మెరిట్ గ్రౌండ్స్ ఉన్నాయి. ఉదాహరణకి హేట్ స్పీచెస్ ఉన్నాయి. అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి మత సామరస్యతను దెబ్బతీస్తే దీని మీద గతంలో supreme court number of judgements ఇచ్చాయి. చాలా ప్రభుత్వాలు కూడా స్ట్రాంగ్గా బుద్ధి చెప్పాయి. కాబట్టి ఆ గౌరవ సుప్రీంకోర్టు తీర్పులను ఆధారం చేసుకుని అందులో మనం దేవుని కృపతో దేవుని చిత్తం అయితే ఆర్డర్ సాధిస్తాం. మతోన్మాద ఉగ్రవాద తీవ్రవాదులోని దేశద్రోహుల్ని న్యాయస్థానాల తీర్పులతో బుద్ధి చెప్పొచ్చు. అంతేకాదు, హేట్ స్పీచ్ చేసేవారు గనక మనం చూపించినప్పుడు గౌరవ పోలీసు వారు సుమోటోగా తీసుకొని కేసు నమోదు చేయాలి. కానీ చేయట్లా. తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పోలీస్ అధికారులు చేయట్లా. ప్రభుత్వాలు ఆదేశాలు ఇచ్చినా కానీ కొంతమంది పోలీస్ వ్యవస్థల్లో, పోలీసు బాసుల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టే వారికి ఆర్ఎస్ఎస్కి ఏజెంట్లు పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళే ప్రవీణాన్ని చంపడానికి కూడా కారణమయ్యారు. కాబట్టి ఇప్పుడు దీన్ని కూడా మనం సవాల్ చేస్తున్నాం. ఈ రెండు విషయాల్లో మీరు స్పందించండి. మీరందరూ స్పందిస్తే ముందుకు వెళ్తాం. లేదంటే మాకు ఏమి ఉన్నా అవి ఏ విధంగా దేవుడు సహాయం చేస్తాడు. ఒక దిక్కు నుండి గుప్పిళ్ళు ఇప్పవలసిన వారు ఇప్పకపోతే ఆ స్థానంలో 100 మందిని దేవుడు లేపుతాడు. ఇది చాలా అవసరమైంది. ఈ కేసులు మనం గెలవాలి. గెలిస్తే దేశ సమగ్రత నిలబడుతుంది, కాపాడబడుతుంది. రాజ్యాంగం హక్కులను మనం గెలుచుకుంటాం. ఇంకా ఆధార ఆ జడ్జిమెంట్స్ని బట్టి ముందుకు వెళ్తాం. కాబట్టి మీరందరూ కూడా వెను వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే గుప్పిళ్ళు ఇప్పి పంపండి.